మంగమూరు రోడ్లోని అచలానంద ఆశ్రమంలో గల యోగి అచలానంద వారి తొమ్మిదవ ఆరాధనా మహోత్సవాలను ఘనంగా నిర్వహించారు. ముందుగా స్వామివారి పాలరాతి విగ్రహానికి అభిషేకం నిర్వహించి పాదుకలకు గురు పూజ కార్యక్రమాన్ని జరిపించారు. కాళికాంబ సప్తశతి, భగవద్గీత, లలితా సహస్రనామ పారాయణ నిర్వహించారు. అచలానంద ఆశ్రమం స్వామీజీ పరిపూర్ణ సిద్ధానంద అచలానంద స్వామి వారి జీవిత విశేషాలను వారి ప్రసంగం ద్వారా తెలియజేశారు. కార్యక్రమంలో భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పౌరుడిగా అరే పంపాలి అయోధ్యకు తన బిడ్డని గుడి గట్టెదాకా రావద్దని తిరిగి ఇంటికే.
దిగు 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 నాగన్న దివ్య సుందరి నాగో నాగన్న, దిగు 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 నాగన్న, పొలాల రైతులను నాగన్న, తెలకల కూలీలను నాగన్న, ఉసగొట్టక నువ్వు నాగన్న, రక్షించాలయ్యా నాగన్న, నాగన్న మీ అన్న నాగన్న.